గట్టిగా. మంచిది. ఈ దినం దేవుని వాక్యమును మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని పరిశుద్ధ గ్రంథములో కొన్ని విషయాలు మనం చదువుకుందాం. ఆదికాండ గ్రంథము 21వ అధ్యాయము. ఆదికాండ గ్రంథము 21వ అధ్యాయము 15వ వాక్యము నుంచి నేను చదువుతున్నాను, మీరు గమనించండి. ఆదికాండ గ్రంథము 21వ అధ్యాయము 15వ వాక్యం. ఆ తిత్తిలో నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద కింద చిన్నవాణిని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడనేలా అనుకొని వింటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొర్రను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి ఆగారును పిలిచి, ఆగారు, నీకేమి వచ్చినది? భయపడకము. ఆ చిన్నవాడును చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు. నీవు లేచి ఆ చిన్నవానిని లేవనెత్తి నీ చేత నుంచుకునము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో చెప్పెను. ఆమె మరియు దేవుడు ఆమె కనులు తెరిచినందున ఆమె నీళ్ల తిత్తి చూచి వెళ్ళి, నీళ్ల ఓట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి విల్లుకాడు ఆయెను. హల్లెలూయా. చక్కగా ఈ మాటలు మనం చదువుతున్నాం దేవుని పరిశుద్ధ గ్రంథంలో. ఈమె ఎవరు అంటే మనకు తెలుసు ఏమండి, శారమ్మ గారి పని ఆమె. ఈమె పనికత్తె లేదా దాసి అని కూడా మనం చూస్తాం దేవుని పరిశుద్ధ గ్రంథంలో. ఈ దినం దేవుడు తెలియజేయనుద్దేశించిన మాట ఏమండి, దేవుడు పెద్దోళ్ళకే తోడుంటాడా, ప్రార్థన కలిగిన వారికే తోడుంటారా, లేదంటే భక్తి చేసే భక్తి పరులకే తోడుంటాడా, లేదా ఎవరికైనా దేవుని సన్నిధి తోడుంటుందా అన్న ఒక చిన్న సందర్భాన్ని ఈ పూట దేవుడు గుర్తు చేయును గాక. ఇక్కడ మనం గమనిస్తే శారమ్మ, అబ్రహాము, ఆగారు వారిద్దరూ మాట్లాడుకొని వారు ఇరువురికి మధ్యలో కలహం పుట్టినందున, గొడవ పుట్టినందున మరి ఆగారును పంపించినట్లుగా అబ్రహాం గారు పంపించేసినట్లుగా మనం చూస్తాం వాక్యములో. అయితే వీళ్ళు ఓ ప్రాంతపు అరణ్యానికి వెళ్ళారు. ఆ అరణ్య పేరు కూడా చక్కగా అక్కడ రాయబడి ఉంది. పిల్లరా, ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆడకు పోయినప్పటికీ ఆ ప్రయాణం అంతట్లో ఉన్న ఆహారము, ఉన్న నీళ్లు అయిపోయాయి.
అయిపోయినాక పిల్లోడు ఏడుపుకు మొదలుపెట్టాడు. బహుశా వెట్ట బెట్ట తగిలుండొచ్చు ఎండజామున. దాహానికి బిడ్డ ఏడుస్తుంటే దాహం వేసేప్పుడు పాలు తాపించలేరు కదా, దాహం తీరదు. అందుకని ఆమె ఆలోచిస్తూ ఇటు అటు తిరిగినట్లుగా మనం అక్కడ వాక్యంలో రాయబడి ఉంటుంది. ఈమె అలా ఇలా తిరుగుతూ చూస్తున్నప్పటికీ ఏమండి, నీళ్లు కనపడలా. ఏం కనపడలేదంట? నీళ్లు కనపడనందున ఆ బిడ్డను ఒక పొద కింద, ఒక చెట్టు కింద పండేసి ఎదురుగా దూరం అంత దూరం పోయి కూర్చొని ఏడుస్తుందట. అయితే మీరు గమనించండి, ఆ పిల్లవాని మొర్ర దేవుడు విన్నాడు. ఆమె చిన్నవాడు ఏడిసిన ఏడుపు ప్రార్థన కలిసి దేవుని సన్నిధికి చేరినట్లుగా అక్కడ మొర్ర అని రాశారు. వాస్తవానికి ఆ పిల్లోడు ఎంత వయసు ఉండొచ్చు? ఓ 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉండొచ్చు, లేదా ఒక 6-7 సంవత్సరాల లోపే ఉండవచ్చు. మరి ఈ పిల్లవాడు ఎవరయ్యా అంటే ఇస్మాయేలు. ఎవరట? ఇస్మాయేలు. మీరు గమనించండి, ఈ ఇస్మాయేలును దేవుడు దీవించడానికి వేరుపరిచాడా లేదా అబ్రహామును దీవించడానికి వేరుపరిచాడా అంటే దైవ ప్రణాళిక ఒకటి కాదు, అనేకములు. ఆమేన్ చెప్పండి. దేవుని చిత్తం ఒకటి కాదు, అనేకములు. నీ పక్షముగా ఒకటే ఆలోచిస్తే మరొక పక్షముగా మరొకటి ఆలోచిస్తాడు ప్రభు. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికే మరి ఈ ఇస్మాయేలు అనబడిన ఆగారు సంతానం అనబడిన ఈ వ్యక్తిని ఆయన అబ్రహాము ఒక దగ్గర నుంచి దూరం చేసినట్లు మనం చూస్తాం. ఆమె ఇక్కడ కొంచెం నిదానించి మనం ఆలోచిస్తే ఆమె ఉన్న అరణ్యం పేరేంటంట చూస్తారు అక్కడ ఏమని రాయబడి ఉంది? ఆ అరణ్య పేరు ఏమిటంటే బేయాస్బాయ్, అంటే బేరాస్బాయ్ అరణ్యం అని రాయబడి ఉంది. పిల్లరా, ఈ అరణ్యము ఎక్కడుందయ్యా అంటే చూడండి, మృత సముద్రానికి దక్షిణముగా దాదాపు 20 మైళ్ళ దూరంలో ఉన్నదట. స్తోత్రం చెప్పాలి గట్టిగా. మృత సముద్రం అంటే యెరూషలేముకి ఎడం చేతి పక్కనున్న మృత సముద్రం సొదొమ గొమొర్రలు అనే పట్టణం. ఆ పట్టణానికి దాదాపుగా దక్షిణంగా ఏమండి 20 మైళ్ళు అంటే 20 కిలోమీటర్ల దూరంలో ఈ అరణ్యం ఉన్నది. ఆమె ఈ అరణ్యమందు ప్రయాణం చేస్తుంది అంటే అబ్రహాము సంచరించిన దేశము ప్రాంతాలు కూడా దాదాపుగా దగ్గర దగ్గరగా యెరూషలేమే అని చెప్పటంలో ఏరే సందేహం లేదు. దేవునికి స్తోత్రం చెబుదాం గట్టిగా.
హల్లెలూయా. ఆ చుట్టుపక్కల ప్రాంతంలోనే అబ్రాహాం గారు తన గొర్రెలు మేపుతూ లోతు తన సహోదరుడైన కుమారుని వెంటబెట్టుకుని తిరిగిన దినాలను మనం జ్ఞాపకం చేసుకుంటాం. మన పితరులందరూ ప్రయాణం చేసిన ఆ ప్రాంతాలే ఆశీర్వాదకరంగా ఈనాడు యెరూషలేమని, ఆనాడు పెద్దలు నివాసం చేసిన దేశమని, ప్రాంతమని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అయితే ఇంచుమించు ఈ మృత సముద్రానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ మృత సముద్రం పక్కనున్న ఈ బెర్షెబా అనబడిన అరణ్యములో ఏం జరుగుతుంది అయ్యా అంటే, ఓ చంటి పిల్లవాడు ఏడ్చినట్లు మనం చూస్తున్నాం. ఆమేన్. ఈ పూట మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట, దేవుడు చిన్న పిల్లలకు కూడా తోడై ఉంటాడు. ఒకటి. రెండోది, ఆయన చిత్తం ఒకటి కాదు అనేకములు అన్న విషయాన్ని మనం గుర్తెరగాలి. అక్కడేమో అబ్రాహాంతో ఏమంటున్నాడు? శారా వల్ల వచ్చిన సంతానమే వాగ్దాన సంతానము, విస్తరించే సంతానం అని చెప్పాడా? ఇక్కడ ఆగారుతో ఏమంటున్నాడు? నీ కుమారుడును అనేక జనముగా. ఆమేన్. ఏంటండి దేవుని చిత్తం ఒకటే అనేకములా? అనేకములు అంటానికి రుజువులు ఉన్నాయి ఇక్కడ. అక్కడ అబ్రాహాముతో అంటాడు, ఎలియాజరు కాదు వారసుడయ్యేది, నీ గర్భాన పుట్టే వాడే వారసుడు అని అబ్రాహాముతో శారములతో పలికి ఆగారుతో ఆ పిల్లోడితో అంటాడు, ఇతడు అనేక జనములగును. ఆమె. ఏంటి దేవుని ప్రణాళిక ఇన్ని రకాలుగా ఉందా అంటే అన్ని రకాలుగా ఉంది. ఉంది అనటానికి అందులో ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. స్తోత్ర, హల్లెలూయా. అందుకే ఇస్మాయేల్ అని పేరు పెట్టించి, ఆ పేరు కూడా మనుషులు పెట్టలా, ఇస్మాయేల్ అని పేరు తన తల్లి పెట్టలా, ముందుగా దేవదూత చేతనే ఎవరికి? ఇస్మాయేలు కూడా దేవుని దృష్టిలో ఉన్నాడు. అందుకే అబ్రాహాం గారు బాధపడి ప్రార్థన చేస్తే, బాధపడుతూ ఉంటే, అయ్యా నా భార్య శారమ్మ హాగారును తన కొడుకుని ఇంట్లో నుంచి పంపించేయమంటుంది అని బాధపడుతుంటే ప్రభు అంటారు, బాధపడవద్దు, ఆగారు శారమ్మ ఏది చెప్పిందో అదే చెయ్యి నువ్వు అన్నాడు ఆయన. ఆమె.
స్తోత్రములు నా తండ్రి, మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, అయా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ పునరుద్ధానపు దినము నాయన ఇంతవరకు నా తండ్రి శ్రేష్టమైన వాక్కులు నీ దాసుని ముఖాంతరముల నుంచి మా అందరితో మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు నాయన. ఆ దినమున ఇస్మాయేలు గోత్రమును అయ్యా మీరు ఏర్పరిచి నాయన 12 రాజులు మీరు నా తండ్రి అయా మీరు నా తండ్రి నాన్న అయా మీరు నా తండ్రి ఇస్మాయిల్ ద్వారా మీరు అయా మీరు నడిపించినందుకు నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మదేవ అయా ఇదిగో తండ్రి పరిశుద్ధాత్మదేవ అయా బాలుడు అనబడిన సామేలుతో మీరు మాట్లాడారు ప్రభా. సామేలుకు తోడున్నట్లుగా, ఇస్మాయేలుకు తోడున్నట్లుగా నాయన, ఇదిగో తండ్రి, ఈ దినము నేను కూడా మీకు తోడై ఉన్నానని ప్రభా మీరు తేటగా మీరు మాతో మాట్లాడారు తండ్రి. నిజమేనయ్యా, మాకు మీరు తోడై ఉన్నారు పరిశుద్ధాత్మదేవా. అయ్యా మొదటి జామున మీరు మొరపెట్టమంటున్నావు తండ్రి. అట్టి వారుగా నా తండ్రి ప్రార్థించే కృపను మాకు దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. రేయి మొదటి జామున మొరపెట్టే వారు ఉన్నడుకు కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. సామేలుతో మాట్లాడిన దేవా, ఈ దినమున నీ దాసుని మరుగుపరిచి మాతో మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ చిన్న పిల్లల ఆగారు సంతానమన్న ఇస్మాయిల గురించి ఆగారుతో మీరు మాట్లాడినట్టుగా నాయన సంఘముతో మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాక్యము విన్న ప్రతి వారి హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని వాక్యమును అందించినట్టు నీ దాసుని ఇంకా మీరు ఆత్మతో నింపి బలపరిచి శ్రేష్టమైన వాక్కులు మీరు సంఘానికి అందించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.